రేపు బుధవారం రోజు తమలపాకు ఉప్పుతో ఇలా చేయండి చాలు, ధనవంతులు అవుతారు అని పండితులు అంటున్నారు. ఒక్కసారండి బుధవారం రోజు తమలపాకుతో మీ జీవితమే మారిపోతుంది ఈ పరిహారం చేస్తే. ఇది ఒక్కసారి చేస్తే చాలు, మీ ఇంట్లోకి డబ్బు ప్రవాహంలా వస్తుంది అనే చెప్పవచ్చు. మీరు కనులు తెరిచేలోపే ఒక రహస్యం మీ చుట్టూ తిరుగుతుంది. మీరు గమనించకపోవచ్చు, కానీ అది మీ ఇంట్లోకి నెమ్మదిగా వస్తుంది. అదేమిటంటే అధికంగా వచ్చే ఒక ధన ప్రవాహం అనే చెప్పవచ్చండి. వరదలాగా వస్తుంది ఈ పరిహారం చేశాక ధన ప్రవాహం అనేది. ఇది ఊహ కాదు. ఒక చిన్న ఆచారాన్ని మీరు రేపు బుధవారం నాడు చేస్తే చాలు, మీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు అని పండితులు అంటున్నారు. ఒక చిన్న వస్తువు, ఒక చిన్న పని, కానీ దాని ప్రభావం మాత్రం అద్భుతం అని పండితులు చెప్తున్నారు. అది పని చేసిన వారిలో ఏమిటంటే ఈ వ్యా పరిహారం అనేది చేసి వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందారు, ఉద్యోగంలో ప్రమోషన్స్ సంపాదించారు, ఎవరైనా అప్పుల ఊబిలో నుంచి అలాగే బయటపడిపోయారు చాలా మటుకు అని పండితులు అంటున్నారు. ఇంకొంతమంది ఏమిటంటే లక్షల్లో ఆస్తులు సంపాదించారట. ఈ రహస్యాన్ని బయట పెట్టకుండా తాతల ముత్తాతల కాలం నుంచి నడుస్తూనే ఉంది. ఇది పండితులు చెప్పింది కాదు, ఇది జీవిత అనుభవం గల వాళ్ళు, ధనాన్ని కాపాడిన వాళ్ళు పంచుకున్న అతిపెద్ద రహస్యం అని పండితులు అంటున్నారు. కొందరిని చూస్తే చాలా మటుకు ఒక్కొక్కసారి కొన్ని ప్రశ్నలు మనకి అనిపిస్తూ ఉంటాయి. ఏమిటంటే ఎందుకు కొంతమందికి అదృష్టం నడుచుకుంటూ వస్తుంది, ఎందుకు ఎంత కష్టపడ్డా కొంతమందికి అసలు డబ్బు అనేదే రాదు అని. సమాధానం ఒక చిన్న పచ్చటి ఆకులో దాగి ఉంది, కానీ దాన్ని జోడి జోడీ చేయాల్సిన మరో శక్తివంతమైన పదార్థం ఉంది. ఈ రెండు వస్తువులు కలిపి బుధవారం నాడు ఒక ప్రత్యేక విధంగా చేయాల్సిన పరిహారం అనేది అయితే ఉందే అని చెప్తున్నారు పండితులు. ఈ పరిహారాన్నండి ఒక్కసారి చేస్తే చాలు, మీ ఇంటి వాతావరణమే మారిపోతుంది. మీ పర్సులో ఎప్పుడు కూడా డబ్బు ఉంటుంది. అంతేకాదు, ఇక అప్పులు అనేవి మీ జోలికే రావు. జీతం వచ్చిన దానికంటే ఎక్కువగా దానం చేయగల గర్వం కలుగుతుంది అని పండితులు అంటున్నారు. అంటే అంత డబ్బు మీ దగ్గర మిగులుతుందనే చెప్పవచ్చు. ఇది పూజ కాదు, ఇది ఒక రహస్యమైన మనసు శక్తిని శుద్ధి చేసే సాంప్రదాయ పరిహారం అనే చెప్పవచ్చు. మన ఇంట్లో ఉండే పచ్చటి ఆకులు, వంటింట్లో ఉండే సాధారణ పదార్థంతో చేసే ఈ పద్ధతికి ఓ శక్తివంతమైన శాస్త్రాధారం కూడా ఉంది. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది డబ్బుని ఆకర్షించే ఒక పద్ధతి కాదు, ఇది ధనం మన దగ్గర నిలిచేలా చేసే ఒక అద్భుతమైన పరిహారం.
మరి ఆ శక్తివంతమైన పరిహారం, దానిలో ఉప్పుని ఎలా కలపాలి, ఆకులో ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలి, ఇవన్నీ పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ video ని పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. మీ చేతిలోకి అదృష్టం ఎలా రావాలో ఇప్పుడే మీరు నేర్చేసుకోండి అని పండితులు అంటున్నారు. అంతకంటే ముందు మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక video లోకి వెళదాం. ఏమిటంటే భరించలేని కష్టాలే కాదు, కోట్ల అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి ఈ విధంగా పరిహారం చేశారు అంటే కనుక మీరు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్టం వేసుకొని కూర్చుంటుంది. అప్పు అనేది మనకు సహజంగా ఎందుకు అవుతుంది అంటే, మనం కొంతమందిని చూసుకున్నట్లు అయితే కనుక కొద్దిగా సంపాదించినా సరేనండి, అప్పులేమీ లేకుండా హాయిగా చక్కగా ఉన్న దాంట్లోనే ఆనందంగా సంతృప్తిగా జీవిస్తూ ఉంటారు. ఇది లేదు అది లేదు అనకుండా అన్నీ ఉంటాయి, అప్పులు అనేవే ఉండవు కొంతమందికి. కొంతమంది ఏమిటంటే బాగా సంపాదిస్తూ ఉంటారు, కానీ వారి చుట్టూ ఎప్పుడు చూసినా మొత్తం అప్పులే ఉంటాయి అని పండితులు అంటున్నారు. వారికి అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇలా మరీ తక్కువ సంపాదించిన వారేమో ఆనందంగా హాయిగా రూపాయి కూడా అప్పు లేకుండా సుఖంగా జీవిస్తూ ఉంటారు. ఎక్కువ సంపాదించిన వారేమిటంటే చాలా అప్పుల సమస్యలతో ఆనందమే లేకుండా ఉంటారు, చాలా బాధపడుతూ. ఎందుకు అలా అంటే ఎక్కువగా సంపాదన ఉన్నప్పటికీ ఆ సంపాదన చేతిలో అనేది నిలవకపోగా, పైగా పైన నుంచి అప్పులు అనేవి చేయవలసిన పరిస్థితి అనేది వాళ్ళకి వస్తుంది. అలా ఎందుకు చేయవలసి రావటానికి కారణం ఏమిటి వాళ్ళ ఇంట్లో అంటే, వాళ్ళ ఇంట్లో ఉండే దరిద్రం, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, ఇంటికి సోకిన ఒక విధమైనటువంటి చెడు కన్ను, నరదృష్టి అనేవి చెప్పవచ్చు. ఈ రకమైనవి ఉంటే వారు ఎంత సంపాదించినా కూడా వారికి సంపాదన అనేది చేతిలో మిగలదు. ఈ నరదృష్టి అనేది ఎక్కడి నుంచో రాదండి, మన చుట్టూ ఉన్న వారి నుంచే మనకి వస్తుందనే చెప్పవచ్చు. ఏమిటంటే వాళ్ళకి మనమంటే ఈర్ష్యతో ఉండే వారికి ఏమిటంటే ఈ యొక్క నరదృష్టి అనేది ఏర్పడేటట్టు చేస్తారనమాట. వాళ్ళ దృష్టి అలా పడుతుంది అనే చెప్పవచ్చు. ఆ నరదృష్టి వల్ల జీవితంలో మనం ఏది సాధించలేం. అంటే ఎంత సంపాదించినా కూడా ఆ సంపాదన అనేది ఒక్క రూపాయి కూడా మిగిల్చుకోలేరు. ఏమిటంటే ఏదైనా సరేనండి, మంచి స్థాయికి వెళ్ళటం కానీ, భూములు కొనటం కానీ, బంగారం కొనటం కానీ, వా వస్తు వాహనాలు ఏవైనా సరే కొందాము అనుకుంటే అలాంటివి ఏమీ చెయ్యలేరు ఈ నరదృష్టి పడితే అని పండితులు అంటున్నారు. ఇక వారికి పైగా పైనుంచి అప్పులు కూడా వస్తూ ఉంటాయి. కొద్దిగా సంపాదించిన వారు రూపాయి రూపాయి పక్కకు వేసుకుంటూ ఉంటారు. భూములు, బంగారము, వస్తువులు అన్నీ కొనుక్కుంటూ ఉంటారు. కానీ బాగా సంపాదించేవారు ఈ నరదృష్టి సోకి ఏం చేస్తారంటే వారికి లక్షల లక్షలు అనేది రా ఉన్నా కూడా, ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీ కటాక్షం ఉన్నా కూడా ఏంటంటే వారు ఈ నరదృష్టి మూలాన అసలు అప్పులు చేసే స్థాయికి వెళ్ళిపోతారనమాట. అదే ఈ నరదృష్టి లేని వారు ఏమిటంటేనండి, ధనాన్ని కొంచెం కొంచెం పోగేసుకుంటూ వెనక లక్ష్మీదేవి కటాక్షం ఉండి ధనానికి లోటు లేకుండా ఉన్నత స్థాయికి ఎదుగుతారు అని పండితులు అంటున్నారు. కానీ తక్కువగా సంపాదించిన వారే అలా ఎదిగారేంటి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం వాళ్ళ వైపు చాలా చక్కగా ఉంది అని గ్రహించాలి. ఇక నరదృష్టి ఉన్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం అనేది చాలా తక్కువగా ఉంటుందనే చెప్పవచ్చు. కొంతమంది ఎక్కువగా సంపాదిస్తారు కానీ అన్ని అప్పులే ఉంటాయి, ఆనందంగా జీవించలేరు. ఎప్పుడు గొడవలు, ఏమిటో ఒకటి జీవితంలో సమస్యలు అనేవి, పిల్లల విషయంలో అనేవి వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడా చాలా ఎక్కువగా వస్తుంటాయి అని పండితులు అంటున్నారు. ఇలా పదే పదే ఏదో ఒక సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇలా అన్ని సమస్యలు అనేవి వీరిని పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి ఏం చేస్తారు అంటే ఇలాంటివన్నీ పోగొట్టుకోవటానికి అనువైన రోజు లక్ష్మీదేవికి చాలా మంచిగా అన్నమాట ఈ పరిహారం చేశారే అనుకోండి, చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందనే చెప్పవచ్చు. ఈ బుధవారం రోజు మీరేం చేస్తారంటే లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి కటాక్షంతో పాటు ధనవంతులుగా అయ్యే అవకాశం కూడా కలుగుతుంది మీకు అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది అంటే డబ్బుకి ఏ లోటు ఉండదు. అంతేకాదు జీవితంలో కష్టాలు అనే మాట కూడా ఉండదు. అయితే మన జీవితంలో ఎప్పుడు కూడా కష్టం అనేది లేకుండా ఆనందంగా అద్భుతంగా జీవించాలి. ఏ సమస్యలు లేకుండా ఏమీ లేకుండా మనం సంతోషంగా ఉండాలి. మన కుటుంబ సభ్యులు మనము అంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రేపు ఈ బుధవారం రోజు తమలపాకు ఉప్పుతో ఈ విధమైన పరిహారాన్ని చేయాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేయటం వల్ల చెడు కన్ను, ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి, నరపీడ, వారి యొక్క దుష్ప్రభావం అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వారు మీపై ఎంత ఏడ్చినా సరే ఆ ఏడుపు అనేది మీకు తగలదు. ఇక అందువల్ల ఏం చేస్తారంటే మీరు మీ ఎదుగుదలను చూసండి, దుష్టశక్తులు మీ ఎదుగుదలను ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. కాబట్టి రేపు బుధవారం రోజు తమలపాకు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది అయితే రిజల్ట్ వస్తుంది. తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయికతో ఏర్పడిందనే చెప్తారు శాస్త్రాల్లో. తమలపాకుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. తమలపాకు అనేది దైవానికి సంబంధించినటువంటిది. తమలపాకు అంటే లక్ష్మీదేవి కొలువై ఉంటే ఒక ఆకు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక మన సంస్కృతి ప్రకారం ఏమిటంటే చెట్లను ఆకుల్ని పూజించే సంస్కృతి మనకి ఎంతగానో ఉందండి. ఎందుకంటే చెట్లు అనేవి కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి, అందుకే లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి ఉద్భవించే సమయంలో కొన్ని కొన్ని రకాల కల్పవృక్షాలతో పాటు జన్మించింది అని పురాణాల్లో చెప్పబడింది. ఆ కల్పవృక్షాలు ఏమిటంటే కటిక దరిద్రుల్ని కూడా, అంటే పేదవారినంటే పేదవారిని కూడా అండి, కటిక దరిద్రుణ్ణి కూడా అత్యంత అపర కుబేరులుగా మార్చే అంత శక్తి వాటికి ఉంటుంది అని పండితులు అంటున్నారు ఈ కల్పవృక్షాలకి. ఇక అందులో ఔషధ గుణాలు కూడా ఎన్నో ఉంటాయనే చెప్పవచ్చు. మనిషి జీవితంలో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి బయటపడటానికి ఎన్నో రకాల ఔషధ గుణాలతో కలిగిన ఉండే మొక్కలు కూడా ఈ ప్రకృతిలో మనకి లభిస్తూ ఉంటాయనే చెప్పవచ్చండి. అలా లక్ష్మీదేవి పుట్టించినటువంటి ఈ అద్భుతమైన కల్పవృక్షాలు అనేవి మనల్ని ధనవంతుల్ని చేయటానికే కాకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కూడా చేస్తాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మనం ఈ యొక్క మొక్కలని అంటే ఈ చెట్లని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అండి మనం కనీసం అమావాస్య పౌర్ణమి రోజుల్లో అయినా సరేనండి వాటి యొక్క వేర్లు తెచ్చి ఇంట్లో పెట్టుకోవటం కానీ, వాటిని గుమ్మానికి కట్టుకోవటం వల్ల కానీ అలా చేశారే అనుకోండి, చక్కగా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అయితే ఈ మొక్కలలో తమలపాకు కూడా ఒకటండి. అందులో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మొక్కల్లో మనీ ప్లాంటు, తులసి చెట్టు, ఇవి కూడా కలబంద, ఇవి కా ఇవే కాదండి, ఈ తమలపాకు చెట్టు కూడా లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమనే పండితులు చెప్తున్నారు. అందుకే మనం ఇంటి ముందు తమలపాకు చెట్టుని పెంచుకోవటం అంటే అక్కడ లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టినట్టే అని పండితులు అంటున్నారు. ఇంట్లోని చెడు శక్తి అనేది లేకుండా రాకుండా ఉంటుంది. అంతేకాదు, ఇంట్లోకి చెడు శక్తే కాదండి, ఏ దుష్ట శక్తిని కూడా మీ ఇంటి గడపను అస్సలు తాకలేరు తమలపాకు చెట్టును కనుక మీరు పెంచుకున్నారు అంటే అని పండితులు అంటున్నారు. ఈ తమలపాకు చెట్టు ఎంత ఎదిగితే ఆ ఇంట్లో అంత లక్ష్మీ కటాక్షం కలుగుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ తమలపాకు చెట్టు మనం ఏ పూజలో అయినా సరే, ఏ వ్రతంలో అయినా, ఏ హోమం జరిగినా, దేవుడికి సంబంధించిన ఏ పనిలో అయినా సరేనండి, ఖచ్చితంగా ఈ తమలపాకుని మనం ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. ఈ తమలపాకు లేనిదే మనకి ఏ విధమైన పూజలు అనేవి అస్సలు జరగనే జరగవనే చెప్పవచ్చు. తమలపాకుల్లోనేనండి గౌరమ్మని పెడతాము, పసుపుతో గణపతిని కూడా పెట్టి ముందుగానే పూజిస్తూ ఉంటాం ప్రతి పూజకు కూడా. అంతటి యొక్క అద్భుతమైన ప్రాధాన్యత అనేది తమలపాకుకి ఇస్తూ ఉంటాం. తమలపాకుల్లోనే దేవుడికి నైవేద్యం కూడా పెడుతూ ఉంటాం. అలాగే ఈ తమలపాకులపైనే దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. తమలపాకు అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుందనే చెప్పవచ్చు. అందుకే తమలపాకు ఆధ్యాత్మికంగా ఏమిటంటే ఆధ్యాత్మికతతో పాటు అనేక ఆరోగ్య గుణాలను కూడా పొంది ఉంది. తమలపాకుని ఏ పూజలో అయినా సరే తప్పనిసరిగా ఉపయోగిస్తూ ఉంటాం మనం. కాబట్టి ఈ తమలపాకుతో మనం ఈ పరిహారం అనేది చేసామనుకోండి, ఈ రేపు బుధవారం రోజు ఈ అద్భుతాల్ని సృష్టించవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది చేయటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవితో పాటు సరస్వతీదేవి, వినాయకుడు, అలాగే పార్వతీదేవి యొక్క అనుగ్రహం అనేది కూడా మనకి పూర్తిగా కలుగుతుందనే చెప్పవచ్చు. ఎందుకు వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటే తమలపాకులో ఈ ముగ్గురు అమ్మలు కూడా, అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, ఈ ముగ్గురు దేవుళ్ళు కూడా కొలువై ఉంటారు అని పండితులు అంటున్నారు. ఈ ముగ్గురు అమ్మల కలయికే తమలపాకు. అందుకేనండి ఈ తమలపాకుకి అంతటి ప్రాముఖ్యత, ప్రాధాన్యత అనేది ఇస్తారు అనే చెప్పవచ్చు. ఇక ఈ తమలపాకుపై ఉప్పుని పోస్తే మరీ మంచి ఫలితం అనేది కూడా కలుగుతుంది అని పండితులు అంటున్నారు. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, కల్లుప్పు. అలాగని మామూలు ఉప్పు పొడి కాకుండా దొడ్డుప్పుతో ఈ పరిహారాలు చేస్తే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ దొడ్డుప్పు అనేది అంటే రాళ్ళుప్పు అనేది సముద్రం నుంచే వస్తుంది. సముద్రంలో లక్ష్మీదేవితో పాటు ఈ దొడ్డుప్పు కూడా సముద్రం నుంచే వస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి యొక్క పుట్టిల్లు అనేది కూడా అర్థమేనండి ఈ సముద్రం అంటే. ఇంకా దొడ్డుప్పు అనేది సముద్రం నుండే వస్తుంది. కాబట్టి ఏమిటంటే దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం అయితే ఉన్నది అని పండితులు అంటున్నారు. ఇక మనం దొడ్డుప్పుని తమలపాకులో పోయి పెట్టడం వల్ల, పోసి ఉంచటం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక మరి దొడ్డుప్పు తమలపాకుతో ఏ పరిహారం చేయాలి, ఇది ఎలా చేయాలి, ఏ సమయంలో చేస్తే మంచి రిజల్ట్ అనేది వస్తుంది, ఇది చేయటం వల్ల మనకి ఎలా డబ్బు వస్తుందో కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అయితే ఈ పరిహారం చేయటం వల్ల ఇంటికి తగిలిన దృష్టితో పాటు ఇంట్లో ఉండే వ్యక్తులకి ఉండే దృష్టి దోషాలు కావచ్చు, ఇంకా ఏవైనా అనర్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఈ దొడ్డుప్పు అనేది ఏ మూలన ఏ దుష్టశక్తిని దాగి ఉన్నా సరేనండి లాగేసుకుంటుందనే చెప్పవచ్చు. కాబట్టి దొడ్డుప్పుకి ఉండే ప్రాముఖ్యత అంతా ఇంత కాదు, మరియు దేనికి కూడా లేదు. పరిహారాల్లో రాళ్ళుప్పుకున్నంత స్థానం ఇంకా వేరే దానికి లేదనే చెప్పవచ్చు. ఈ పరిహార శాస్త్రాల్లో ప్రత్యేకించండి దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది అని మనందరికీ తెలుసు. కాబట్టి మనం ఈ దొడ్డుప్పుని ఏం చేయాలి, రేపు బుధవారం రోజు తమలపాకుల్లో ఎలా చే పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ పరిహారం చేయటం వల్ల ఏమిటంటే ఇంట్లో ఏ కష్టాలు ఉన్నా కూడా, ముఖ్యంగా అండి ధన సంపద అంటే ధనం సంపాదించే సమస్యలు చాలా కా ఉంటాయి చాలామందికి. అయితే ఇతర ఏ సమస్యలున్నా ఇవి కాకుండా వాటి నుంచి కూడా బయటపడవచ్చు. ఈ తమలపాకు దొడ్డుప్పుతో అంటే రాళ్ళుప్పుతో మనం పరిహారం చేశామే అంటే కనుక అని పండితులు అంటున్నారు. ఇక డబ్బు అనేది మనకి ఈ పరిహారం చేశాక ఏదో ఒక రూపంలో వస్తుంది. ముందు మన ఇంట్లో నుండి అలాగే ఒంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తొలగించి ఇంట్లో కానీ ఒంట్లో కానీ చక్కగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందనే చెప్పవచ్చు. ఇప్పటి వరకు అప్పటి వరకు ఏమిటంటేనండి లక్ష్మీదేవి అడుగు పెట్టదనమాట. నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి ఇంట్లో ఉన్నప్పుడు అలా నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది ఇది. లక్ష్మీదేవి నెగిటివ్ ఎనర్జీ ఉంటే క్షణం కూడా నిలబడదు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసమని ముందుగా మనం ఏం చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ముందు మన ఇంట్లో ఉన్న ఆ దేవి అంటే జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలను తొలగించాలి. అలా ఆ దుష్ప్రభావాలను తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే కనుక మనం ఖచ్చితంగా రేపు బుధవారం రోజు మీరు ఒకే ఒక తమలపాకు తీసేసుకోండి. అలాగే గుప్పెడు రాళ్ళుప్పును తీసేసుకోండి. ఇలా చేసేయండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక ఒక మట్టి పాత్ర లేదా రాగి పాత్ర, వీటిలో ఏదో ఒక రకమైనటువంటిది పాత్రను తీసేసుకోండి. అందులో ఏం చేస్తారంటే కల్లుప్పుని వేసేయండి. అంటే నిండుగా వేయాలండి. అందులో ఈ కల్లుప్పుని నిండుగా వేసిన తర్వాత ఏం చేస్తారు, ఆ కల్లుప్పు పైన ఐదు యాలకులను ఉంచండి. అలాగే ఈ యాలకుల పైన చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా ఒక అంటే పట్టికండి, పచ్చకర్పూరం ఒక పట్టిక అంటూ ఉంటాం కదండి. ఇది సూపర్ మార్కెట్లో లేదా ఎక్కడైనా సరే పూజా స్టోర్స్లో దొరుకుతుంది, లేదా మా యూట్యూబ్ షాపింగ్ లింక్స్లో చూడండి. మా యూట్యూబ్ షాపింగ్స్లో ఉన్నాయండి, మీకు లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ చూడండి. ఇక ఈ మనం ఏం చేయాలంటే పచ్చకర్పూరంతో పాటు ఈ పట్టిక అనేది చేయాలి. ఈ పట్టిక అనేది కూడా అండి ఎన్నో రకాల దుష్టశక్తుల్ని తొలగిస్తుంది. అంటే పట్టిక అంటే మనకు బంగారు షాపుల్లో కానీ ఇతర షాప్స్లలో కానీ, ఇప్పుడు చెప్పాను కదండి, ఎక్కడైనా సరే ఎక్కడైనా పెద్ద పెద్ద పట్టికలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. మీరు చూసారా ఎక్కడైనా సరే బిజినెస్ చేసేవారు? ఎందుకంటే ఇది ధనాకర్షణ జనాకర్షణ జరుగుతుంది. అలానే ఎవరి దృష్టి దోషాలు అనేవి కూడా తగలవనే చెప్పవచ్చు అన్నమాట. మంచి పాజిటివ్ ఉంటుంది అని చెప్పి పండితులు అంటున్నారు. ఈ పట్టికను ఎప్పుడైనా అండి బంగారు షాపుల్లో కానీ మీరు ఇతర షాపులలో అంటే వ్యాపారం చేసే స్థలాల్లో కానీ పెట్టుకుంటూ ఉంటే ఉంటారు, మీరు చూసే ఉంటారు. ఆ పట్టికను ఏం చేస్తారంటే రేపు బుధవారం రోజు ఏమిటంటే ఒక ప్లేట్ కానీ ఒక బౌల్ కానీ తీసుకొని ఈ బిజినెస్ చేసేవారు ఏం చేస్తారంటే మిగతా వారు కూడా అండి అందులో ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన గుప్పెడు రాళ్ళుప్పుని పోయండి. అలా రాళ్ళుప్పుని వేశాక ఏం చేస్తారు, దానిపైన యాలకులు, పచ్చకర్పూరము, ఈ పట్టిక వేసేయండి. ఇలా వేసేసాక ఆ ప్లేటును పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. ఇలా తిరిగేసిన తర్వాత మళ్ళీ మీ పూజ గదిలో లక్ష్మీదేవి ముందు, పటం ముందు ఏం చేస్తారంటే ఆ యొక్క ప్లేటుని, అంటే ఏదైతే మనం పరిహారానికని ఉపయోగించినాం చూడండి, తమలపాకు, పచ్చకర్పూరము, ఉప్పు, అలానే పట్టిక, యాలకులు, అదనమాట ఎలా ఉందో ఇక ఆ పట్టిక ఆ పట్టికని ఆ పచ్చకర్పూరాన్ని దైవం ముందు పెట్టేసేయండి. అలా పెట్టేసి మీ మనసులో ఉన్న కోరికనంటే ఆ ప్లేట్ని అలా పెట్టేసి మీ మనసులో ఉన్న కోరికని చెప్పేసుకోండి. ఇలా చెప్పుకోవటం వల్ల మీ ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోతాయి. మీ యొక్క సంకల్పాన్ని బాగా చెప్పేసేయండి. ఇలా మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి కూడా తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు విపరీతంగా కలుగుతుంది. ఈ విధంగా రేపు బుధవారం రోజు మీరు చేస్తే చాలు, మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, మంచి ఫలితాన్ని అయితే చూడగలుగుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా అండి ధనధాన్యాలకి లోటు అనేది లేకుండా జీవించగలుగుతారని చెప్పవచ్చు. డబ్బుకి ఎప్పుడు లోటు అనేది రాదు. ఇక తెలుసుకున్నారు కదండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలో రేపు బుధవారం రోజు తెలిసింది. మరి ఆ తర్వాత ఏంటి, గురువారం రోజు మీరు దాన్ని ఏం చేయాలి అంటే ఇలా పెట్టిన దాన్ని ఏమీ లేదండి, ఇవన్నీ కూడా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో మీరు చక్కగా తీసుకెళ్ళి వేసేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇక ఈ విధంగా చేశారనుకోండి మీ కష్టాలు తప్పనిసరిగా తొలగిపోతాయి అని చెప్పవచ్చు. ఇక తమలపాకు, అలానే ఉప్పు, యాలకులు, ఈ పట్టిక, పచ్చకర్పూరం ఇవన్నీ కూడండి మంచి శక్తివంతమైనటువంటివనే చెప్పవచ్చు. అంతేకాదు మంచి మంచి ఫలితాలైతే మన జీవితంలోకి వస్తాయి అన్నమాట. ఇది మన యొక్క మంచిని పెంచి దరిద్రాన్ని తొలగిస్తాయి. ఇంట్లోని ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం పూర్తిగా తొలగిపోతుంది. ఈ విధంగా రేపు పరిహారం చేయటం వల్ల ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారం తప్పక ప్రతి ఒక్కరు కూడా చేసి ఆ అదృష్టాన్ని తీసేసుకోండి. ఇలా చేసి మీ యొక్క మూసుకుపోయిన ధనద్వారాలను తెరిపించుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే డబ్బు ఏదో ఒక రూపంలో సంపాదించే మార్గాలు అనేవి అయితే మీకు లక్ష్మీదేవి కల్పిస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది, మీ సుడి అనేది తిరుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ తమలపాకులతో రన్నడి పరిహారం చేయటం వల్ల ఏమిటంటే మీ ఇంట్లోనే కాకుండా జీవితంలో కూడా సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. రానున్న సమస్యలపై పోరాడే ధైర్యం కూడా మీకు లభిస్తుంది. పనిలో అడ్డంకులు ఉంటే కనుక మీరు తమలపాకుల్ని మీతో పాటు తీసుకువెళ్ళండి, మీ పనులు తొందరగా అవుతాయి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మొక్కుకొని అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, శివుడికి తమలపాకులు సమర్పించడం ద్వారా త్వరగా సంతోషిస్తాడని అనుగ్రహం కూడా ఉంటుందని నమ్ముతారు. అయితే శివుడికి తమలపాకులతో పూజ చేసే సమయంలో గుల్కంద, మెంతులు, పప్పు మాత్రమే కాకుండా అండి నైవేద్యంగా పెట్టాలి. ఇలా భగవంతుడికి సమర్పించడం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని మీరు సోమవారం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ ముఖ్యంగా అండి శ్రావణ మాసంలో ఈ పరిహారం చేస్తే ఉత్తమ ఫలితం వస్తుందని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఇంకొకటి కూడా అండి, ఈ పరిహారాలలో ఏమిటంటే ఎంత సంపాదించినా ఇందాక చెప్పుకున్నాం కదండి, డబ్బు చేతిలో నిలబడకపోతే ఆ పరిస్థితి ఆందోళన కలిగించే మనం చాలా బాధపడిపోతూ ఉంటారు అందరూ. డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో, కష్టపడి పనిచేస్తున్నాము, సౌకర్యాల కొరత ఉండదనుకుంటే కానీ డబ్బు చేతిలో నిలవకపోతే ఈ కష్టాలనేవి మరీ ఇబ్బంది పెడుతుంటాయి. ఒక్కొక్కసారి చాలా ఎక్కువ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన సమయంలో ఈ తమలపాకులను ఏం చేస్తారంటే ఐదు తమలపాకులు తీసుకొని లక్ష్మీదేవికి సమర్పించండి. దీని తర్వాత వాటిని ఒక దారంలో కట్టి ఇంటికి తూర్పు దిశలో వాటిని కట్టాలండి. దీనివల్ల వ్యాపారంలో, ఉద్యోగంలో ప్రయోజనం ఉంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.